ఖమ్మంలో గ్రానైట్ పరిశ్రమ ప్రమాదపు అంచున ఉందని రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు అన్నారు. పూర్వం ఖమ్మం జిల్లాలో ఎన్నో పరిశ్రమలు ఉండేవి. జిల్లాల పునర్విభజనలో అన్ని పరిశ్రమలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు తరలిపోయాయని తెలిపారు. ఖమ్మంలో గ్రానైట్ స్లాబ్ ఫ్యాక్టరీ ఓనర్స్ ఆసోసియేషన్ సమావేశం నిర్వహించింది. నేడు ఖమ్మం ఇంత స్థాయిలో అభివృద్ధిలోనికి దూసుకుపోవటానికి కారణం గ్రానైట్ పరిశ్రమలేనని నాగేశ్వరరావు తెలిపారు. విలువైన గ్రానైట్లను ఇతర ప్రాంతాలకు తరలించి నాణ్యత లేని గ్రానైట్లను ఖమ్మం పరిశ్రమలో వాడటం వల్ల పరిశ్రమ మూతపడే స్థాయికి దిగజారిందని వాపోయారు. ఇక గత ప్రభుత్వం గ్రానైట్ పరిశ్రమల సమస్యలను పట్టించుకోలేదని, కానీ మంత్రి తుమ్మల చొరవతో ప్రస్తుత ప్రభుత్వం తమ మొరను ఆలకించి బకాయిలను విడుదల చేసిందని హర్షం వ్యక్తం చేశారు.
ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆనాడు తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రిగా ఉండి మా పరిశ్రమ యొక్క అభివృద్ధి కోసం ఆనాడు ఉమామాధవరెడ్డి గారు మైన్స్ మినిస్టర్గా ఉంటే ఖమ్మం తీసుకొచ్చి ఒక మైనింగ్ సదస్సు పెట్టి మైనింగ్ సమస్యలన్నీ పరిష్కారం చేస్తూ ఈ పరిశ్రమ అభివృద్ధికి మరి నాంది పలికారు. అదేవిధంగా 2004లో మరి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఆనాడు మరి ఉన్న భట్టి విక్రమార్క గారు కానివ్వండి, అది జలగ వెంకటరావు గారు కానివ్వండి, వాళ్ళందరూ కూడా ఈ పరిశ్రమ యొక్క అభివృద్ధి కోసం మరి మేము పడుతున్న ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకొని, ముఖ్యంగా మాకున్న ప్రధానమైన సమస్య ఏమంటే మీకు అందరికీ తెలుసు, క్వారీలో ఉత్పత్తి అయ్యే ఏ మంచి బ్లాక్ అయినా మంచి క్వాలిటీ ఉన్న రాయి అయినా ఇతర దేశాలకు ఎగుమతి చేస్తూ అక్కడ ఎవరైతే రిజెక్ట్ చేస్తారో వాళ్ళకి ఉపయోగపడని మెటీరియల్ మాత్రమే ఇక్కడ లోకల్లో డొమెస్టిక్ మార్కెట్ కోసం ఈ లోకల్ ఫ్యాక్టరీలకు వస్తూ ఉంటుంది.